Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పైకి ఎంతో క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఈవినింగ్కి the best snacks అయ్యే perugu pakoda ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ చూసే కన్నా ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానల్కి ఎంతో కొంత సపోర్ట్ అనేది వస్తుందన్నమాట. దీనికోసం ముందుగా ఒక కప్పు perugu తీసుకోవాలి. ఈ perugu కూడా పుల్లటి perugu తీసుకోవాలి. దీన్ని బాగా విస్క్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా అయ్యేంత వరకు విస్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1.5 కప్ వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలి. సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒకవేళ మీకు కనుక perugu సరిపోలేదనుకుంటే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఇలా బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి సాఫ్ట్గా. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, సన్నగా తరిమిన ఉల్లిపాయలు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకొని స్టవ్ పైన ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఇందులోకి చిన్న చిన్నగా పకోడాలాగా వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి.
సో ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక.
వీటిని బయటకు తీసేసుకొని మిగతా అన్నిటిని కూడా ఇలాగే చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి. ఈసారి మీరు కూడా తప్పకుండా ఈవినింగ్ స్నాక్స్కి కానీ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.